నేను కేసు పెట్టానని చెప్పి నా మీద మళ్ళీ రివర్స్ ప్రాపగండా. మీరంతా, మీరంటే మీరు కాదు జనరల్గా ఈ సమాజంలో మరి ఈ అన్ని ఈ వింత పోకడలు కానీ ఈ క్రిమినల్ పోకడలు కానీ ఎంతవరకు వెళ్తాయి? ఇటువంటి వ్యక్తులు వాళ్ళ ఎంపీలో ఎమ్మెల్యేలు అయితే ఈ సమాజం ఏ రకంగా మరి ఉంటుందో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని చెప్పి, మీరు విఘ్నులు కాబట్టి ఈ డాక్యుమెంట్స్ మీకు ఎవరికి కావాలన్నా ఈ డాక్యుమెంట్స్ ఇస్తాం మేము. మీరు మీరు అందరికీ సాఫ్ట్ కాపీలు పంపించాం, మీరు రీసెర్చ్ చేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి. కానీ ఒక ఫోర్ పిల్లర్స్లో ఒకటైనటువంటి మీరు లెజిస్లేచర్ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, జ్యుడిషియరీ కానీ, అట్లాగే జర్నలిజం కానీ ఈ దేశాన్ని నడిపించాల్సినటువంటి నాలుగు పిల్లల్లో మీరు ఒకళ్ళలో ఇంత బయాస్డ్ ఒపీనియన్గా నేను టాటా ట్రస్ట్ తీసుకొస్తే మీరు ఎప్పుడు హైలైట్ చేయలే నన్ను. పది లక్షల మందికి రెండు వందల అరవై ఐదు గ్రామాలకి సేవ చేస్తే నన్ను ఎప్పుడు ఫ్రంట్ మెయిన్ పేజ్లో వేయలే నన్ను. నేను కనకదుర్గ ఫేవర్ చేసిన రోజు ఎప్పుడు కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ నాకు మెయిన్ పేజ్లో రాలా. రెండేళ్ల మంటి మటుకి నేను చే నేను చేయని తప్పులని నా మీద వేసి మెయిన్ పేజీలో వేయటం, ఇటువంటి క్రిమినల్స్నేమో బుక్కులు బుక్కులు ఏం చేస్తాం. మరి జర్నలిజం ఎటు వెళ్తుంది, మేము ఎటు వెళ్తున్నాం, నాకైతే ఈ దేశం ఎటు వెళ్తుంది, నాకైతే అర్థం కావట్లా. అది మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే మీరు మీరందరూ చేశారని కాదు, మీలో కొంత సెక్షను అన్నీ అతను చెప్పిన మూడు వర్షాలు ఈ స్టిక్కర్ మీద పంపించాడు. భార్య పేరు మీద తప్పులు చేయడం ఎందుకు? అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయుష్ హాస్పిటల్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు భార్య పేరు మీద, కేశినేని నాని తమ్ముండి అని చెప్పి. గుంటుపల్లిలో ఒక సైట్ ఆక్రమించాడు. ఇటు పక్క విజయవాడ క్లబ్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు. నూజివీడులో నూట ఎనిమిది ఎకరాలు నూట తొమ్మిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయడానికి చూశాడు. ఇవన్నీ నా నా పేరు చెప్పి అప్పుడు నేను ఇవన్నీ చేయొద్దు ఇక్కడ నా పేరు చెప్పి నిన్ను వాళ్ళందరికీ ల్యాండ్ వెనక్కి ఇప్పించి ఇతను నా ఆఫీస్కి నా ఇంటికి రావద్దని చెప్పడం జరిగింది. అది నేను చేసిన తప్పు. కాబట్టి నేనేంటంటే ఇవాళ మీరందరూ ఒకేసారి కలుస్తారు కాబట్టి చాలా వరకు కూడా మీడియా అంతా ఇన్నాళ్ళు నేను అనుభవిస్తున్నటువంటి ఒక బాధ, ఎందుకంటే ఏదో నేను ఎంపీగా తప్పు చేసో లేకపోతే ఇంకోటిగా బాధ కాదు, అసలు ఏంటి ఇటువంటి క్రిమినల్ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తికి ఇతని కోసం సరే ఇచ్చుకుంటూ ఇచ్చుకో, నీకు నీ పార్టీ నీ ఇష్టం, వ్యక్తికి తెలుగుదేశం ఎన్టీ రామారావు పెట్టి పార్టీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఎంపీ అభ్యర్థిగా నిల్చోబెట్టిందంటే రేపు విజయవాడ ఫర్ సేల్ బోర్డు పెడతారు. నిజంగానే ఏమన్నా తేడా వస్తే విజయవాడ ఫర్ సేల్.
కాబట్టి నేను చెప్పేదంటే మీ ద్వారా ప్రజలకు కానీ మీకు కానీ నేను చెప్పేదంటే ఇటువంటి క్రిమినల్స్ని, ఇటువంటి చీటర్స్ని, ల్యాండ్ గ్రాబర్స్ని, పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళని ఒక విజయవాడ ఎంపీ అభ్యర్థి అంటేనే నాకు నాకు అది నా కుటుంబ సభ్యుడు అంటే నాకైతే డైజెస్ట్ అవ్వట్లేదు నిజం చెప్పాలంటే. సో మీ అందరూ నాకు చాలామంది ఆత్మీయులు కాబట్టి మీ ముందు మనసిప్ మాడాలి కాబట్టి ఫస్ట్ టైం నేను మనసిప్ మాడుతున్నా. ఇంతవరకు నేను పర్సనల్ మీటింగ్స్లో కూడా నేను జయరాజు గారు వీళ్ళందరూ కలిసినప్పుడు కూడా నేను ఎప్పుడు ఈ చెప్పలేదు, చెప్పాను ఇంత ఇంత డీటెయిల్గా మేము సబ్జెక్టు నా దురదృష్టం అనేవాడిని అంతే. సో ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఏదో నాకు ఓటు వేయించమనో నన్ను గెలిపించమనో అది కాదు, ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే మీ ముందు మేము ప్రజెంట్ చేస్తున్నా, దాన్ని ఎవరు ఏ రకంగా తీసుకున్నా చెప్పాల్సిన బాధ్యత. ఈరోజు అతను విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు, చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఇవన్నీ చెప్తున్నా తప్ప నాకేదో ఓట్లు పెంచుకుందామనో లేకపోతే అతను ఏదో ఇది చేద్దామని కాదు. ఇవన్నీ ప్రతి ఒక్కరి నేను మాట్లాడిన ప్రతి ఒక్కదానికి డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఇది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ మన ప్రెస్ కౌన్సిల్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.